పత్తికొండ పట్టణంలో యాదవ సంఘం నాయకులు టీడీపీ పార్టీ నుండి రాంపుల్లయ్యకు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలో యాదవ సంఘం నాయకులు యాదవులకు కర్నూలు పార్లమెంటు నుండి టీడీపీ తరపున రాంపుల్లయ్య యాదవ్కి టికెట్ ఇవ్వాలని యాదవ సంఘం వారు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పుకొస్తున్నారే కానీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో అసంఖ్యాకంగా ఉన్న యాదవులకు మాత్రం ఒక్క బీసీ సీటు కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరమన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో లక్కీ టు బ్రదర్స్ రాంపుల్లయ్య యాదవ్కు అన్ని నియోజకవర్గాల నుండి యాదవులు తత్సంబంధాలు బలంగా ఉన్నాయన్నారు. అందుచేతనే రాంపుల్లయ్య యాదవ్కి టీడీపీ ఎంపీ టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేసిన యాదవ సంఘం నేతలు టీడీపీ ఎంపీ టికెట్ను యాదవులకు ఇవ్వకుంటే మా సత్తా చూపిస్తామని యాదవులు హెచ్చరించారు.
జిల్లా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో పత్తికొండ నియోజకవర్గంలో రమ్య రిసార్ట్లో యాదవులకి లక్కీ టూ బ్రదర్స్కి ఎంపీ సీట్ కేటాయించాలని యాదవ్ సంఘం వారు ఇక్కడికి రావడం జరిగింది.
ఎక్కడ
వాళ్ళ ఆధ్వర్యంలో ఇంతకుముందు కూడా చూసాము, కార్తీక వనభోజనాలు అనేవి చేపించారు. అప్పుడు కూడా చూసాము, అశేషంగా యాదవ్ సోదరులందరూ వచ్చి విజయవంతం చేయడం జరిగింది. అందువలన ఇప్పుడు యాదవులకి ఎంపీ సీటు కేటాయిస్తే, అదేవిధంగా కర్నూలు జిల్లాకి ఎంపీ సీటు కేటాయిస్తే యాదవ్ సోదరులందరూ మరియు బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాలు కూడా కలిసి అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కూడా మద్దతు ఇస్తూ వాళ్ళ ద్వారా యాదవ్ సోదరులందరం కలిసి ఖచ్చితంగా గెలిపించుకుంటామని కోరుకుంటున్నాము.
ఎక్కడికి
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసిన.
వద్దులే, లేకుంటే వద్దులే.
అదే ఈరోజు కర్నూలు జిల్లా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో పత్తికొండ నియోజకవర్గంలో రమ్య రిసార్ట్లో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశము కర్నూలు జిల్లాలో దగ్గర దగ్గర 4 లక్షల జనాభా కలిగిన యాదవ్ సోదరులు ఉన్నాము. ఈ 4 లక్షల సోదరుల నుండి కూడా ఇప్పటి వరకు పత్తికొండ నియోజకవర్గంలో అయితేనేమి, మిగతా నియోజకవర్గాల్లో అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఎంపీ సీట్ ఎవరు అడగలే. కానీ ఇప్పుడు లక్కీ టూ బ్రదర్స్ రాంపుల్లయ్య యాదవ్ గారు ఆయన దగ్గర అన్ని అనుకూలతలు ఉన్నాయి. ఒక ఎంపీకి నిలబడే హోదా ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబం గత 30 సంవత్సరాల నుండి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటూ ప్రజలకు సేవ, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవలు చేస్తున్నారు. అందువలన తెలుగుదేశం ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు వారిని గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకి ఎంపీ సీట్ ఇవ్వాలని. ఎందుకంటే మొన్న చూసాం, పత్తికొండ నియోజకవర్గంలో ఓన్లీ 10 రోజుల ముందర యాదవ వనభోజనాలు, కార్తీక వనభోజనాలు చేశాము. 10 రోజుల్లోనే అశేష యాదవ సోదరులు 5,000 వరకు కలిశారు. అంటే యాదవులు ఎంత ఐక్యత ఉండదని తెలిసిపోయింది. ఇప్పుడు రాంపుల్ల యాదవ్ అన్న గారికి ఎంపీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా మేము ఆయన్ని యాదవులందరూ ఏకమత్యమై ఖచ్చితంగా గెలిపించుకుంటాము. అదేవిధంగా ఆయన తరపున వాళ్ళకి సీట్ ఇస్తే వాళ్ళ నుండి కూడా వారు ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకి ఖచ్చితంగా వారి వంతు సహాయం చేస్తూ యాదవులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యేలకు కూడా ఓట్ బ్యాంకు కల్పిస్తారు. అందువలన ఖచ్చితంగా రాంపుల్ల యాదవ్ గారికి ఎంపీ సీట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.